గోపికా లోలుడు, చోరుడు, జారుడు ఇలాంటి బిరుదులు ఎందుకు వచ్చాయంటారు కృష్ణుడికి అసలు?
భుక్తి ముక్తి సిద్ధికామి సకలే అశాంత కృష్ణ భక్త నిష్కామ అతయేవ శాంత అని చెప్తుంది మన శాస్త్రం.
ప్రతి ఒక్కరు ప్రతిరోజు తప్పనిసరిగా ఆచరించవలసిన ధర్మాలు.
సత్యయుగంలో మార్గం ఏంటట తరించడానికి అని అంటే ధ్యానం చేయాలి. త్రేతాయుగంలో తరించడానికి మార్గం ఏంటట అని అంటే యజ్ఞయాగాది క్రతువులు. ద్వాపర యుగంలో తరించడానికి మార్గం ఏంటట అంటే కృష్ణుడు పర్సనల్గా ఉన్నాడు కదండి, అందరూ పరిచర్య చేసుకోగలిగారు. కలియుగంలో తరించడానికి మార్గం ఏంటి అని అంటే భగవన్నామ స్మరణ.
ఈ వారం గురు సాంగత్యం గురువారం రాత్రి 9 గంటలకు మీ పిఎంసిలో.